ఎస్పీ గ్రీవెన్స్ లో కావాలని తనపై తప్పుడు ఫిర్యాదు చేశారని టిడిపి రాష్ట్ర నాయకురాలు వాసిరెడ్డి ప్రసన్న రాధిక ఆరోపించారు. బుధవారం గుంటూరు amravati రోడ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ టీడీపీలో రాష్ట్ర నాయకురాలుగా ఎదుగుతున్న తనపై గోవింద గిరిజ, పెన్నంటి మల్లేశ్వరి, రాయుడి శ్రీలక్ష్మి, నేపాక పద్మ అసత్య ఆరోపణలు చేస్తున్నారని చెప్పారు. వారికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పారు. అవసరం అనుకుంటే దీనిపై విచారణ చేసి నిజ నిర్ధారణ చేయాలని డిమాండ్ చేశారు. నాపై ఆరోపణలు చేసిన వారే వివాదాస్పదులని వివరించారు. నా పరువుతో వాళ్ళు గేమ్ ఆడుతున్నారని మండిపడ్డారు.
నేను అంగన్వాడీ డ్వాక్రా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, వేరే ఇంకా ఉమెన్ రైట్స్లో కూడా నేషనల్ చైర్పర్సన్గా ఉన్నాను. కానీ నా మీద కొంతమంది మహిళలు అంటే ఓన్లీ నలుగురు అభియోగం చేశారు. ఎస్పీ ఆఫీసు గ్రీవెన్స్కి వెళ్ళి ఒక ఆమెను తీసుకెళ్ళి ఆమె ద్వారా కేసు పెట్టారు. వీళ్ళు కాదు పెట్టింది, నా పక్కన ఉన్న రాజశ్రీ గారి ద్వారానే పెట్టారు. ఎందుకు పెట్టారంటే నేను చెప్తున్నాను, నేను స్టేట్లో డైరెక్ట్గా స్టేట్ లీడర్ అయిన అయ్యాను తెలుగుదేశంలో, జిల్లాలో కాకుండా స్టేట్ అయ్యాను కాబట్టి నా మీద రేపు ఏదైనా ముందు ఫ్యూచర్లో ఏదైనా పదవి వస్తుందేమో అనే ఒక ఇదితో వీళ్ళిద్దరు ఈ ఫోటోలో ఉన్న వాళ్ళిద్దరూ సీనియర్స్ అని చెప్పుకుంటున్నారు. ఈమె పెన్నాటి మల్లేశ్వరి, ఈమె నేపాక పద్మ, వీళ్ళిద్దరు మెయిన్. వీళ్ళిద్దరూలో నేపాక పద్మ నాకు పదవి ఇప్పిస్తానని అపోజిషన్లో ఉన్నప్పుడు రెండు ఎమిటీ చెక్కులు రెండు నోట్లు తీసుకోవటం జరిగింది నా దగ్గర పదవి కోసం. ఇచ్చిన తర్వాత ప్రతి నెల వీళ్ళకి సరుకులు ఇవ్వటం, ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ నా దగ్గర తీసుకోవటం, నా వెహికల్ ఎక్కి నా వెహికల్లోనే ఉండేది ఈమె. ఈమె అందరికీ తెలుసు, నా వెహికల్లోనే చానాళ్ళు తిరిగేది, ఎక్కడికి వెళ్ళినా కూడా నాతోనే ఉండేది ఈ పద్మ అనే ఆమె. ఈమె ఏం చేసిందంటే నాకు పదవి కోసం డబ్బులు అని తీసుకుంది. తర్వాత చెక్కులు నోట్లు అడిగినా కూడా అక్కడ పెట్టాను ఇక్కడ పెట్టాను, మా మా పిల్లలు ఎక్కడ పెట్టారు కనపడలేదు అంది. అయినా ఒక బ్రాహ్మణ ఇదిలో ఉంది కాబట్టి ఈమె అబద్ధం చెప్పదు అని నేను ఏ రోజు కూడా ఈమెను ప్రెజర్ చేయలే. కానీ కొన్ని కొన్ని ఆఫీసుల దగ్గరికి వెళ్ళి ఈమె నాకు రాధిక డబ్బులు ఇవ్వాలి, నా దగ్గర రెండు లక్షలు తీసుకుంది అని చెప్పింది. అది కూడా రెండు లక్షలు నీకు ఎక్కడి నుంచి వచ్చినాయంటే నేను నా మెడలో వస్తువులన్నీ పెట్టి ఈమెకి ఇచ్చాను రాధికాకి అని అబద్ధం చెప్పడం మొదలుపెట్టింది. నేను పొరుగుకు సంబంధించిందని నేను ఇవ్వటానికి కూడా సిద్ధమయ్యాను, ఎందుకంటే గొడవలు వద్దని. ఇచ్చిన డబ్బులు కూడా మళ్ళీ ఇవ్వటానికి సిద్ధమయ్యాను నేను. మళ్ళీ ఈమె మల్లేశ్వరి రెండు లక్షలు, ఒకప్పుడు కొన్ని ఆర్థిక సమస్యలు ఉన్నమాట వాస్తవం, కానీ ఇప్పుడు మా పరిస్థితి నా పిల్లలు సెటిల్ అయి ఉన్నారు కాబట్టి కొంచెం బాగుంది. వీళ్ళకి ఏ విధంగా అయినా ఏమైనా ఇబ్బంది పెడితే డబ్బులు వస్తాయి అని ఒక పెయిడ్ ఆర్టిస్ట్ లాగా తయారయ్యారు ఈ నలుగురు. పార్టీలో నన్ను కించపరుస్తున్నారు, ఈమెకి ఏ పదవి రాకూడదు, ఊడ్చే పదవి కూడా ఈమెకు రాదని ఛాలెంజ్ చేసింది ఈమె. ఈమె నలభై ఏళ్ల నుంచి ఉంది పెన్నాటి మల్లేశ్వరి, నాకు ఏ పదవి లేదు, నిన్నగాక మొన్న వచ్చింది, దీనికేంటి పదవి అనుకుంటారని ఈమె ఈమెకి మరదలు గోవిందు గిరిజ, ఈమె వడ్డీ వ్యాపారాలు చేస్తుంది, పక్కా ఇదన్ ఫ్రాడ్ అని నన్ను అంటుంది, పక్కా ఫ్రాడ్. ఎందుకంటే నెహ్రూ నగర్కి వెళ్ళి మీరు ఎంక్వైరీ పెట్టాలి ఈమె మీద. ఈమె పది రూపాయల ఇంట్రెస్ట్లకు తిప్పుతూ ఉంటుంది. కానీ ఒకసారి అవసరమైనప్పుడు టూ ల్యాక్స్ ఇచ్చి మా ఇంటికి వచ్చి ఇదిగోండి ఫోటో చూడండి, మాకు రాసి ఇచ్చి డబ్బులు ఈమెకి నాకు ఏమి సంబంధం లేదని ఇచ్చింది. కానీ ఇప్పుడు వీళ్ళందరూ ఒక గేమ్ లాగా నన్ను చేయాలని చూసి పేపర్లో నేను ముప్పై ఐదు లక్షలు ఇవ్వాలి ఏమకని రాయిచ్చి
ఎదుగుతాను అనే ఒక భయంతో నిన్నగాక మొన్న వచ్చిందని సీనియర్స్ వీళ్ళిద్దరిని పెట్టి వెనక ఉన్న సీనియర్స్ టిడిపి మహిళా నాయకురాళ్ళు అందరూ కలిసి నా మీద బురద చల్లటానికి ఈ విధంగా టిడిపి మహిళా నాయకురాళ్ళు సీనియర్ మహిళా నాయకురాలు అని చెప్పి నేను ఓన్గా ఎదగటం చూడలేక నలుగురిని పోగు చేసి నా పొరువంతా గేమ్ ఆడుతున్నారు. మీరు నిజానిజాలు తేలవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. నేను ఒక లేడీ రాజకీయంలోకి వచ్చింది అంటే కొన్ని విషయాలు మీరు అర్థం చేసుకోవాలని నేను చెప్తున్నా. వచ్చామంటే అది ఏదో ఇంట్రెస్ట్తో వచ్చామని అనుకోవాలి. అభిమానం, బాబు గారి మీద ఉన్న అభిమానంతో, లోకేష్ బాబు గారు ఉన్న అభిమానంతో, పార్టీ మీద ఉన్న అభిమానంతో మేము నేను వచ్చాను. నేను వచ్చినా కూడా నా సొంత వెహికల్, నా సొంత పెట్రోల్తోనే ఎలక్షన్ అప్పుడు కానీ కార్యక్రమాలు అప్పుడు కానీ నేను చేశాను. నా ప్రొఫైల్ చూడండి మీరు ఎవరైనా, రాధికా వాసిరెడ్డి అని ప్రొఫైల్ చూడండి మీరు. మీరు ఫేస్బుక్ కూడా ప్రసన్న రాధికా వాసిరెడ్డి అని మీరు నా ఫేస్బుక్ చూసి వీళ్ళ ఫేస్బుక్ లో ఏమైనా ఉన్నాయో, వీళ్ళు వర్క్ చేసినవి ఏమైనా ఉన్నాయేమో, వీళ్ళు ఊళ్ళో వాళ్ళ వెహికల్ ఎక్కి వాళ్ళకి వీళ్ళకి సాడీలు చెప్పుకుంటా పార్టీలో ఉండి ఎవరైనా కొత్తగా వస్తే వీళ్ళు బురద చల్లుతున్నారు. కొత్తగా వచ్చిన వాళ్ళ మీద బురద చల్లుతున్నారు వీళ్ళు. వీళ్ళకి సొంత వెహికల్ సొంత ఏమి ఉండవు. మన వెహికల్లో ఎక్కుతారు, మన పక్కన ఉంటారు, మన మీద వేరే వాళ్ళకి సాడీలు చెప్పి బురద చల్లుతున్నారు. ఇలాంటి వాళ్ళని మీరు పిలిపించి మాట్లాడండి. నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. నాలాంటి వాళ్ళు ఇంకా రాజకీయంలో రావాలన్నా చాలా భయపడతారు. సొంత డబ్బులు పోగొట్టుకొని ఇలాంటి వాళ్ళ మధ్య మాటలు పడటానికి ఎవరు సిద్ధంగా రారు. చాలా నేను బాధపడుతున్నాను. నేను పార్టీ మీద ఉన్న అభిమానంతో వచ్చాను. అంగన్వాడీగా నేను చాలా వర్క్ చేశాను. నా ప్రొఫైల్ చూడండి, నా ఫేస్బుక్ చూడండి. మీరు నేను ఏది ఇచ్చినా కష్టపడి నేను వర్క్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నాకు ఏది రాకూడదని ఇలా బురద చల్లి నా పొరుగుతో గేమ్ ఆడుతున్నారు. పదవి పక్కన పెట్టండి. నా నా పిల్లలు పొరుగు తీస్తున్నారు. నా పిల్లలు ఫోన్ నెంబర్లు తీసుకుని నా పిల్లల్ని నా ఫ్యామిలీని ఇబ్బంది పెడుతున్నారు. నేను హ్యూమన్ రైట్స్ లో నేను చాలా కేసులు చేశాను. ఇంకా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. నా అధికారులు హ్యూమన్ రైట్స్ లో నా అధికారులు ఇది కూడా నాకుంది. వాళ్ళు కూడా నాకు సపోర్ట్ ఉంది. వాళ్ళు చాలా బాగా రాధిక అంటే హ్యూమన్ రైట్స్ అని పేరు తెచ్చుకున్నారు మీరు అన్నారు మా పై అధికారి. కావాలంటే మీరు వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసి నన్ను నా గురించి అడగండి. నేను నీ ప్రభుత్వాన్ని కూడా అదే కోరుకుంటున్నాను. ఇలాంటి వాళ్ళ వల్ల జూనియర్స్ ఎవరన్నా రావాలన్నా పార్టీల్లోకి రాజకీయంలోకి చాలా ఇబ్బంది పడతారు. మీరు ఇలాంటి వాళ్ళని పిలిపించి ఏం చేస్తారో చేయండి. పక్కా ప్రూఫులతో నా దగ్గర ఉన్నాయి. నేను వచ్చి మీ మేము అందరి ముందు వచ్చి కూర్చొని నేను మాట్లాడతాను. నేను అదే కోరుకుంటున్నాను, ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.